నమస్తే అండి. ఒక సినిమా ఈవెంట్లో చిరంజీవి గారు నిన్న బహిరంగంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఒక జనరల్ డిస్క్రిమినేషన్కి సంబంధించి, అంటే ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా అది అనొచ్చు, ఆ వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు, కామెంట్స్ లాగే అనిపించవచ్చు ఆ జనాలకి. కానీ చాలామంది చూస్తుండగానే జాతీయ స్థాయిలో అయితే దీనిపైన పెద్ద ఎత్తున గట్టిగానే రియాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు సిఎన్ఎన్ అలాగే టైమ్స్ now ఇలా చాలామంది చిరంజీవి గారి పైన ఇది సరైనటువంటి వ్యాఖ్యలు కాదు అన్నటువంటి విధంగా చర్చలు పెడితే చాలు అందులో కొందరు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఉమెన్ ఆర్గనైజేషన్స్, ఫ్యామిలీస్టులు కొందరు చిరంజీవి గారి పైన మండిపడుతున్నారు. ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, క్షమాపణలు చెప్పాలి చిరంజీవి గారు అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. బ్రహ్మానందం గారికి సంబంధించి నిన్న ఒక సినిమా ఈవెంట్లో చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన లెగసీ గురించి కూడా మాట్లాడడం, మా ఇద్దరు కూతుర్లు ఉన్నారు నాకు, ఆ వారికి ఒక్కొక్కరికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు అని అన్నారట. అయితే రామ్ చరణ్ గారికి కూడా ఒక కూతురే కదా, ఈసారి పాప పుడుతుందేమోనని భయంగా ఉంది తనకి అని తనకి రామ్ చరణ్కి చెప్పాను, ఒక మగపిల్లవాడిని కను అని, ఆ కంటే బాగుంటుంది అని అని చెప్పటం, అలాగే మన లెగసీ కూడా కంటిన్యూ కావాలిగా అని చెప్పాను, చాలా భయం వేస్తుంది అని. బహుశా చిరంజీవి గారు సహజంగా ఆయన ఫ్లోలో వచ్చేటటువంటి విషయం అని అనుకోవచ్చు, సహజంగా సహజ ధోరణిలో ఆయన అలా ఉండొచ్చేమో. కానీ అది కొందరికి మోదము, కొందరికి ఆమోదం. ఎందుకు ఆ భయం వేస్తుంది? పాప అయితే అక్కర్లేదా, బాబు అయితే కావాలా, మరి ఇట్లాంటి వేరియేషన్ చూపించకూడదు కదా, అట్లాంటి పెద్ద స్టారు సెలబ్రిటీ, ఒక జాతీయ స్థాయిలో ఒక మంచి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆదర్శంగా అనిపిస్తారు, ఆయన నిదానంగా ఉంటారు కదా, ఆ విధంగా తనని అభిమానించే వాళ్ళు ఉంటారు. అట్లాగా ఆయన ఇట్లాగా మాట్లాడకూడదు కదా అని చెప్పేసేసి కొందరు ఇట్లాగా ఈ వీళ్ళు ఫ్యామిలిస్టులు, అలాగే ఉమెన్స్ ఆర్గనైజేషన్ వారికి సంబంధించినటువంటి వారు కొందరు మండిపడుతున్నారు, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి చిరంజీవి గారని. అయితే ఆయన సహజంగా అనే ఉంటారు, కానీ అది సరైనటువంటి ప్రదేశం, వేదిక కాదు. ఒక సినిమా ఈవెంట్ జాతీయ స్థాయిలో దాన్ని అందరూ కూడా చూస్తారు. ఆయన సరైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి, నలుగురికి తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అట్లాగా ఆ ప్రదేశంలో మాట్లాడకూడదు. అది ఎవరికైనా వారసత్వం ఉండాలి, ఒక అబ్బాయి పుడితే మంచిది అని అనుకోవడం అది సహజంగా ఉంటుంది. అది అది పొరపాటు అయినటువంటిది అని చెప్పడం కాదు, కానీ ఆయన అనేది విధానం అక్కడ సరైనటువంటి ప్రదేశం కాదు అని ఈ చెప్పుకోవచ్చు.
ఆయన విధ ఆయన అనేది ఆయన వరకు, ఆయన కుటుంబ వ్యవహారం వరకు అది కరెక్ట్గానే ఉంటుంది. అదే సహజంగా అర్థం చేసుకున్న వాళ్ళకి కూడా అది పర్వాలేదు అనిపిస్తుంది. కొందరు ఉంటారు అట్లాంటివి కొన్ని, అది ప్రదేశం కాదు అని చెప్పొచ్చు దీని ప్రకారంగా చూస్తే. కాబట్టి పాప అయితే తప్పేంటి, బాబే కావాలా, ఇది ఇట్లాంటివి ఎవరి చేతుల్లో ఉండనిది, దైవ నిర్ణయం అది అని ఇప్పుడు అనుకుంటున్నది. దీనిపైన జాతీయ స్థాయిలో తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్నాయి. ఏది ఏమైనా కానీ చిరంజీవి గారు అయితే ఈ వ్యాఖ్యల్ని ఆయన నిదానంగా ఉంటారు కాబట్టి, అన్నీ ఆలోచిస్తారు కాబట్టి ఈ వ్యాఖ్యల్ని తన వెనక్కి తీసుకుంటారు అనిపిస్తుంది ఇప్పుడు. నమస్తే.